అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు, ఇందులో ప్రతి పదము హక్కే, ప్రతి అంశము మనకు హక్కే. అయితే ఇందులో ఉన్న కొన్ని అంశాలు మరి తెలుగులో రాష్ట్ర ప్రభుత్వం ముద్రించిన పుస్తకాన్ని మీ ముందు పెట్టి ముఖ్యమైన అంశాలని మీ అందరికీ అందించాలని సెక్షన్ ఎయిటీ నైన్ గురించి మీకు వివరిస్తాం. ముఖ్యంగా సెక్షన్ ఎయిటీ నైన్ వికలాంగుల హక్కుల చట్టం ఏం చెప్తుందంటే, ఈ చట్టంలోని నిబంధనలు కానీ, అంటే చట్టంలో రాసినవి కానీ, చట్టం కింద చేసే నియమాలు కానీ, అంటే చట్టములు చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం జీవోలు ఇస్తుంది, మెమోలు ఇస్తుంది, డైరెక్షన్లు ఇస్తుంది, తర్వాత సుప్రీంకోర్టు తీర్పులు ఇస్తుంది. వీటన్నిటిని వీటన్నిటికి కూడా ఉల్లంఘిస్తే, అంటే ఎవరైనా ఆ నియమాలను పాటించకపోతే ఖచ్చితంగా పదివేల రూపాయల జరిమానా, తర్వాత యాభై వేల రూపాయల వరకు తక్కువ కాకుండా ఐదు లక్షల వరకు జరిమానా కూడా విధించవచ్చును. మొదటిసారి పదివేలు శిక్ష, రెండవసారి యాభై వేలు, ఆ తర్వాత ఐదు లక్షల వరకు కూడా ఫైన్ వేయచ్చు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చట్టంలో పేర్కొన్న అంశాలు కావచ్చు, చట్టపర జీవోలు కావచ్చు. అంటే ఉదాహరణ, వికలాంగులకు నాలుగు శాతం ఉద్యోగాల కల్పన, వికలాంగులకు అన్ని సంక్షేమ పథకాలు ఐదు శాతం, వికలాంగులకు గృహ నిర్మాణంలో ఐదు శాతం, వికలాంగులకు ఇళ్ల కేటాయింపులో ఐదు శాతం అని చట్ట ప్రకారం తీసిన జీవోలు ఉన్నాయి. చట్టంలో చెప్పినది అంశం కానీ చట్ట ప్రకారం తీసిన జీవోలు కానీ నియమాలు కానీ ఉల్లంఘిస్తే వారికి శిక్షలున్నాయి. మరి ఈ శిక్షలకు ఎవరు బాధ్యులు? నాకు తెలిసి వందకు వంద శాతం, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అధికారులే బాధ్యులవుతారు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైనా, పార్టీలు ఏదైనా, రాజకీయాలు ఏదైనా కోర్టులు వరకు పోయే వరకు కోర్టులు ఎవరుంటారండి? కలెక్టర్లు, సెక్రటరీలు, చీఫ్ సెక్రటరీలే బాధ్యులవుతారు. అందుకే ఈ సెక్షన్, ఈ చట్టం, ఈ నియమాలు, ఈ వికలాంగుల హక్కుల సంబంధించిన అన్ని అంశాలు కూడా అమలులో వైఫల్యం జరిగితే ఏ అధికారైనా శిక్ష అర్హులే. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే శిక్ష వల్ల వాళ్ళకేం నష్టం? ఒక ప్రభుత్వ అధికారికి శిక్ష పడిందంటే అతనికి డిసిప్లినరీ యాక్షన్, అతని ప్రమోషన్లో అతనికి అన్యాయం జరుగుద్ది, ఉద్యోగంలో సస్పెండ్ కావచ్చు, టర్మినేట్ కావచ్చు, రకరకాలుగా శాఖాపరమైన చర్యలకు గురవుతారు, బాధ్యులవుతారు. అందుకే చీఫ్ సెక్రటరీ కానించి పంచాయతీ సెక్రటరీ వరకు ఎంఆర్ఓలు, విలేజ్ సెక్రటరీలు, ఆర్ఐలు, ప్రభుత్వ అటెండర్ కానించి చీఫ్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి వరకు కూడా వికలాంగుల చట్టాన్ని పాటించాల్సిందే తప్పకుండా. ఇది మన సంఘాలన్నీ కూడా గుర్తించాలి. ఓకే.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.